హాయ్ అండి. ఉదయం నుంచి నేను లేవగానే ఏం చేస్తానో చూసేయండి. ఈ రోజే కాదు, ప్రతిరోజు నేను 4:30 కల్లా లేస్తూ ఉంటాను. కుదిరితే 5 ఈలోగా అయితే లేచిపోతాను. నేను లేవకపోయినా సరే పక్షులన్నీ వచ్చేసి ఇంటి చుట్టూరు కావు కావుమని అరుస్తూనే ఉంటాయి. గోరింకలు, కాకులు అన్నీ వచ్చేస్తుంటాయి.
పిల్లి చూసారా కాకులు తోలటానికి ఎంత పైకి ఎక్కిందో, మునగ చెట్టు ఎక్కింది.
వాటిని పట్టుకోవటానికి పిల్లి చూసారు కదా, మునగ చెట్టు అయితే ఎక్కి కూర్చుంది. ఇంకా వెలుగైతే పూర్తిగా రానే లేదు. పిల్లి చూసారు కదా, కాకిని పట్టేసుకుందామని అవి చెట్ల మీద వాలుతూ ఉంటాయి. వాటిని పట్టుకోవడానికి ఇది ట్రై చేస్తూ ఉంటుంది. నేను అక్కడి నుంచి వెళ్ళిపోతే అది కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. నా కూడానే తిరుగుతుంది పొద్దున్నుంచి సాయంత్రం వరకు. చూసారు కదా, రావి చెట్టు మీద ఎన్ని పక్షులు అయితే వాలాయో. వాటికి ఆహారం పెట్టేసి ఉదయాన్నే ఏ పని చేయను నేను. చక్కగా మా నర్సరీ అంతా తిరుగుతూ ఉంటాను. మొక్కలు ఎలా ఉన్నాయని చూసుకుంటూ తిరుగుతూ ఉంటాను. అదొక కారణమైతే పొద్దున్నే ఇలా నడవడం కూడా చాలా మంచిది కదా, అందుకు కొంత తిరుగుతూ ఉంటాను. ఇంకా వేరే పనులు ఏమీ పట్టుకోను. ఈవిడైతే నాకు కూడానే వస్తూ ఉంటుంది. చూడండి ఎలా నడుస్తుందో. పొద్దున్నే దీనికి జాగింగ్ నాతోని. నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తూనే ఉంటుంది ఇది. చక్కగా భలే అనిపిస్తూ ఉంటుంది. పొద్దున్నే మనం చేసే పనులను బట్టి మన జీవన విధానం ఉంటుందని నేను చాలా గట్టిగా నమ్ముతూ ఉంటాను. పొద్దున్నే లేవగానే మీరు ఏం చేస్తారంటే, మీరనే కాదు నేనైనా సరే ఉదయం 4 గంటలు కానీ 4:30, 5 ఈ మధ్యలో టైం కనుక మనం లేచి ఉదయాన్నే కనుక మంచి మంచి మాటలతో మనం లేవగలిగితే కనుక మన జీవితం చాలా బాగా మారుతుందని నేను చాలా బాగా నమ్ముతాను. నేనైతే అలానే మారానని నేను చాలా వరకు అయితే అనుకుంటూ ఉంటాను. అండ్ అందరూ కూడా అలా మారితే త్వరగా లేవడం కూడా ఒంటికి చాలా మంచిది, ఆరోగ్యానికి మరీ మంచిది. లేచి ట్రై చేయండి లేవటానికి. చూసారు కదా, ఇంకా వెలుగైతే పూర్తిగా ఏం రాలేదు. వీడియో అలా తీస్తుంటాను కానీ అంత క్లియర్గా అయితే లేదు. ఉదయం లేవగానే ఏం చేస్తానో చూపిద్దామని అయితే వీడియో అయితే తీసాను. పొద్దున్నే లేవగానే మాత్రం మనకి ఇష్టదైవాన్ని మనం ప్రార్థించుకొని ఆయన నామస్మరణ చేస్తూ, మీకు శివుడు ఇష్టం అనుకోండి ఓం నమః శివాయ అని లేవచ్చు. లేదు అరుణాచలేశ్వరుడే ఇష్టం అనుకోండి అరుణాచలేశ్వర అని కూడా నిద్ర లేవచ్చు. మీకు ఏది ఇష్టమైతే ఆ వాక్యాన్ని పొద్దున్నే లేవడం వల్ల మీ మైండ్ చాలా పాజిటివ్గా అయితే ఉంటుంది. దేవుడనే కాదు, మీకు ఇష్ట దైవం ఏదైనా సరే, మీకు ఇష్టమైన వాక్యం ఏదైనా సరే మీకు ఇష్టమై ఉండాలి. ఆ మాట విన్నప్పుడు, ఆ మాట పలికినప్పుడు మీకు తెలియని ఉత్తేజం పలకాలి. అప్పుడు మన మైండ్ పొద్దున్నే ఏ మాట అయితే వింటామో, ఏ మాట అయితే చెప్తామో దాన్ని బట్టి అది చాలా యాక్టివ్గా ఉంటుంది. పొద్దున్నుంచి సాయంత్రం వరకు కూడా మనం చాలా యాక్టివ్గా ఉండటానికి మనం పొద్దున్నే మాట్లాడే మాటలే చాలా వరకు కారణమట. నేను ఈ మధ్య తెలుసుకున్నాను. తెలుసుకున్నప్పటి నుంచి నా జీవిత విధానాన్ని పూర్తిగా మార్చేసుకున్నాను.
చూసారు కదా, మనం మొత్తం నర్సరీ అంతా తిరిగి వచ్చేసరికి పిల్లి వాళ్ళ అమ్మ కూడా వచ్చింది. పొద్దున్నే పాలు తాగేసి వెళ్తే వెళ్ళిపోతుంది. నేను పాలు అయితే పొద్దున్నే పెట్టేస్తాను, మీకు వీడియో చూపించలేదు. కానీ ఇక్కడైతే వెలుగు కొద్ది కొద్దిగా వస్తుంది కదా, పెట్టెలు అయితే రావటం మొదలుపెట్టాయి. ఇక్కడ వచ్చి కొద్ది కొద్దిగా అయితే తింటున్నాయి. ఎక్కువ ఉదయాన్నే వస్తాయి, చీకటితోనే వచ్చి తినేసి వెళ్ళిపోతూ ఉంటాయి. మీకు కొద్దిగా వెలుగు వచ్చిన తర్వాత తీస్తాను కాబట్టి తక్కువగా కనిపిస్తూ ఉంటాయి పిట్లు. ఇదంతా ఇలా ఉండగానే మనమైతే అలా వీడియో తీస్తూనే ఉన్నాను, చాలాసేపు నుంచున్నాను. ఒకవేళ నేను కదిలితే కనుక అవి కూడా ఎగిరి పారిపోతూ ఉంటాయి. ఇంకెందుకని చెప్పేసి నేనే దగ్గరగా జూమ్ చేసి అయితే తీస్తున్నాను. నేను ఇలా మారటానికి కూడా మ్యాక్సిమం కారణం ఏంటి అంటే మా నాన్నని నేను చాలా గర్వంగా చెప్పగలను. ప్రతి తల్లిదండ్రులు తమ పిల్లల కోసం చాలా ఆరాటపడతారు. అందులో మా అమ్మ నాన్న ముందుంటారని నేను చాలా గర్వంగా చెప్పగలను. ఎందుకంటే వాళ్ళకి నేనే ప్రపంచం కింద ఉంటాను. నేనంటే వాళ్ళకి ఎంత ఇష్టం అంటే నా కోసం ఏమైనా సరే వదిలేస్తారు, నా కోసం ఏమైనా సరే చేస్తారు అని నేనైతే అనుకుంటాను. వాళ్ళ అఫెక్షన్ కానీ వాళ్ళ ప్రేమ కానీ అలానే ఉంటుంది. ఈలోగా మనం మందార చెట్టు దగ్గరికి అయితే వచ్చేసాం. దేవుడికి పువ్వులు కూడా కోసేద్దాం అని అయితే మొత్తం పూలన్నీ కోస్తున్నాను. మందార చెట్టుకి ఎప్పుడూ కూడా, మందార చెట్టు అనే కాదు ఏ చెట్టుకైనా సరే మొత్తం పూలు ఎప్పుడూ కోయకండి. కొన్ని దేవుడికి కోసి కొన్ని చెట్టుకు వదిలేయండి. ప్రకృతి అందాన్ని చాలా ఎక్కువ ఆస్వాదిస్తూ ఉంటే చాలా మంచిది. కొన్ని మొగ్గలైతే చెట్లకు వదిలేయండి. నేనైతే అలానే చేస్తాను. మొత్తం పువ్వులన్నీ అయితే కొయ్యను, నాకు కొయ్యబుద్ధి కూడా అవ్వదు. కొన్ని చెట్లుకుంటే చూస్తూ ఉంటే మనకి చాలా పాజిటివ్గా అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఇంకో చెట్టు కూడా ఉంది. ఈ పువ్వులు కూడా చాలా బాగుంటాయి. ఈ చెట్టు పువ్వులు అయితే మా నాన్న కొయ్యొద్దు అంటారు. ఎందుకంటారో తెలుసా మీకు? ఈ చెట్టుకి ఉన్న పువ్వు ఎప్పుడైతే కోస్తామో విత్తనం పోతుంది. విత్తనం కోసం కావాలి అనుకుంటే పువ్వులు ఎప్పుడూ కొయ్యకండి. ఈ చెట్టు అయితే విత్తనాలు దాని నుండే వస్తాయి. ఇక్కడ చూసారు కదా, పెద్ద రావి చెట్టు ఉంది. మా ఇంటి దగ్గర అయితే 2 రావి చెట్లు ఉన్నాయి. ఇంకా మళ్ళీ అలా బ్యాంబోస్ దగ్గరికి మళ్ళీ వచ్చేసాను. పొద్దున్నే తెల్లవారుజాము కదా, కొద్దిగా చీకటిగా అయితే పడుతుంది. పిల్లి నా ఎదరైనా నా వెనకాలైనా తిరుగుతూనే ఉంటుంది. పూలైతే కోసుకొచ్చేసాను నేను.
నేను వస్తున్నానని చెప్పేసి మొత్తం ఎగిరిపోతున్నాయి. ఇంక మన చేపల దగ్గరికి అయితే వచ్చేసాము. చేపలకు కూడా పొద్దున్నే ఆహారం పెట్టేస్తే అవి చక్కగా తింటాయి. ఇప్పుడు చూసారు కదా గోరింకలు ఎన్ని అయితే వచ్చినాయో, గుంపులు గుంపుల కింద వస్తాయి ఒక్కొక్కసారి అయితే. నేను వీడియో తీస్తున్నాను అబ్జర్వ్ చేసే అంటే అస్సలు రావు. ఎవ్వరు లేకపోతే చక్కగా వచ్చేసి తినేసి వెళ్తూ ఉంటాయి. ఇదండి ఇవాళ video. Please share and subscribe.